రైతు బంధు 10,000 ఇస్తున్న ఎకరానికి సంవత్సరానికి. నేను ముఖ్యమంత్రి అయితే 15,000 ఇస్తాను రేవంత్ రెడ్డి చెప్పిండు. మరి రైతన్నకు అడుగుతున్నా, ఎవరికైనా 15,000 వచ్చినాయా రైతు బంధు కింద? రాలేదు. వచ్చినాయా మీకు? రాలేదు. ఇక రుణమాఫీ కేసీఆర్ గారు 1,00,000 రూపాయలు మాఫీ చేసిండు. అర్జెంటుగా పోయి బ్యాంకులో పోయి ఉరుకురికి పోయి 2 లక్షలు.
ఇప్పుడే జరపద్దు, ఇక్కడే ఉండాలి. దయచేసి సార్ ఈ పక్కున్నాడు, మన నాయకుడు ఈ పక్కున్నాడు, ఇటు చూడండి. దయచేసి అందరు కూడా.
జై తెలంగాణ. కుమార్ గారిని భారీ మెజార్టీతో గెలిపిస్తే మన తరపున పార్లమెంటులో వాయిస్ ఉంటుంది. ముఖ్యమంత్రి గతంలో 10 సంవత్సరాల మన కేసీఆర్ పరిపాలనలో ఎలాంటి సుఖం చూసాం మనము. మరి ఈ 4-5 నెలల్లో ఎలాంటి
ఎల్లారెడ్డికి వచ్చినావు నాయన, నువ్వు మా వాళ్ళతోటి ఇబ్బంది పెట్టి పోతే మాకు ఇబ్బంది చేత కాదు పెట్టడం, మేము పెట్టలే. కానీ ఈరోజు మా పార్టీలో కలిస్తేనే నీ టిప్పర్ మొరం నడుస్తుంది. మొరం టిప్పలు ఆపేసిండు మన కార్యకర్తలే, క్రషర్లు ఆపేసిండు మన కార్యకర్తలే, ట్రాక్టర్లు ఆపేసి మన కార్యకర్తలే. మేము ఎంతవరకు సహించాలనో సహిస్తాం. ఒకవేళ ఇంకా మీ బుద్ధి మారకపోతే తిరుగుబాటు చేసి విప్లవాన్ని తీసుకొస్తా అని చెప్పేసి కూడా మనం చేస్తాం. ఈ సందర్భంలో మనం ఉన్నప్పుడు ఇసుకకు ఎవరు పడితే వాళ్ళు తెచ్చుకోమన్నాం. అప్పుడు 2,000కు 2,200 ట్రాక్టర్ వచ్చేది. ఇలా ఇసుకకు 4,000 అయిపోయింది ట్రాక్టర్. మరి మేము ఉన్నప్పటికి ఇప్పుడు డబల్ ఎందుకు అయింది? మీరు దోసుక తింటున్నారు ఇల్లు కట్టుకునే వారికి, పని చేసుకునే వారికి. ఇప్పటికైనా మా పార్టీలో జాయిన్ అయితే ఇస్తాం, లేకుంటే ఇవ్వమన్నారు. ఇది బాన్సువాడ గడ్డ, పోచారం అడ్డ. దాదాపు 50 కోట్ల రూపాయల పనులు కానీ క్యాన్సిల్ చేయించాడు. శాంక్షన్ అయిన పనులు, టెండర్ అయిన పనులు క్యాన్సిల్ చేయించాడు. ఊళ్ళలో పోయి నీకు కమ్యూనిటీ హాల్ ఇచ్చినాం, టెండర్ వేసుకోమంటే టెండర్ వేస్తే కూడా క్యాన్సిల్ చేసిండు. ఇదెక్కడ న్యాయం అండి? ఇప్పటికైనా మర్యాదగా గౌరవంగా ఉందాం. ఎన్నికలు వచ్చినప్పుడు ఎవరికి ఇష్టం వచ్చి వాళ్ళు ఓట్లు వేస్తారు. కానీ ప్రజలకు, కార్యకర్తలకు ఇబ్బంది పెట్టి పనిస్తే నేను కార్యకర్తలకు కడుపులో పెట్టుకుని అండగా ఉంటాను, వారిని కాపాడుతానని చెప్పేసి సందర్భం తెలియపరుస్తా ఉన్నాను. ఎప్పుడు మీ రోజులు ఉన్నాయి. రేపు పార్లమెంట్ ఎలక్షన్ కానీ ఓడలు బండ్లు అవుతాయి, బండ్లు ఓడలు అయితే గ్యారంటీగా. ఎవరెప్పుడు పోతారో, ఎవరెప్పుడు మారుతారో, ఎవరు ముఖ్యమంత్రి అవుతారో, ఎవరు ముఖ్యమంత్రి దిగుతారో 3 నెలల తర్వాత చెప్తాం మేమే, అప్పుడు తెలుస్తుంది. కానీ మేము వచ్చిన తర్వాత కూడా ఎప్పుడు కూడా ఎవరికి కక్ష తీసుకోలే.